ఈ శుభం ఆస్ట్రో రెమెడీస్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీ యొక్క సమస్యలకు అతి సులువైన పరిహారాల్ని ఎన్నింటినో మీరు తెలుసుకోవచ్చు. శ్రీమాత్రే నమః. యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. గత జన్మ పాపాలను పోగొట్టుకుందుకు మానవ జన్మ జన్మంతా వృధా అయిపోతుంది. ఈ జన్మలో మేము చేస్తున్న పూజలు, నోములు, వ్రతాలు ఇలాంటివేమీ మాకు ఈ గత జన్మ పాపాలని పోగొట్టుకుందుకే సరిపోతాం తప్ప ఈ టైం అంతా, ఈ జన్మలో ఉన్న టైం అంతా దానికే సరిపోతుంది. అది తొందరగా ఈ పూజల వల్ల మాకు ఉపయోగం కలగాలి అంటే మేము ఏం చెయ్యాలి, ఎలా చేస్తే గత జన్మ పాపాలు త్వరగా హరించిపోతాయి అని కూడా నన్ను చాలామంది అడగడం జరుగుతుంది. దాని మీద ఇప్పుడు మంచి వివరణ మీకు ఇవ్వబోతున్నాను. దీన్ని ప్రతి వారు పాటించడానికి ప్రయత్నం చేయండి. మీ గత జన్మ పాపాలు తొందరగా పరిహరింపబడతాయి. అది ఏమిటంటే, బ్రహ్మ సృష్టిలో లేనటువంటిది ఒక జంతువు, దాన్ని బ్రహ్మగారు సృష్టించలేదు. మిగతా అన్ని జీవుల్ని బ్రహ్మగారు సృష్టించినవే. చీమ దగ్గర నుంచి ఏనుగు వరకు అన్ని రకాల జీవరాశుల్ని బ్రహ్మగారు సృష్టిస్తూనే ఉంటారు. కానీ ఒక్క గోమాతను మాత్రం బ్రహ్మగారు సృష్టించలేదు అని చాలా శాస్త్రాలు మనకి తెలియజేస్తున్నాయి. అది బ్రహ్మగారి సృష్టిలోని జంతువు కాదు. ఆ గోవులో సకల దేవతలు నివాసం ఉంటారు. ఆ సకల దేవతలు నివాసం ఉన్నటువంటి గోవుకి ఒక నమస్కారం చేసినా చాలా పుణ్యఫలం లభిస్తుంది అనేది చాలా శాస్త్రాలు మనకి తెలియజెప్తున్నాయి. అదేవిధంగా మన గత జన్మ పాపాలు మనల్ని లోపల ఉన్నటువంటి ఎముకలకి పట్టుకుని వ్రేళ్లాడుతూ ఉంటాయి అన్న విషయం చాలామందికి తెలియదు. ఇది కూడా చాలా శాస్త్రాల్లో ఈ విషయం చెప్పబడి ఉంది. మన గత జన్మ పాపాలు, కోట్ల జన్మల నుంచి మనల్ని వెంటాడుతున్న పాపాలు మనలోని ఎముకలను పట్టుకుని వ్రేలాడుతూ ఉంటాయి. ఆ పాపాలను పోగొట్టుకోవడం ఎలా అనే దాని గురించి ఇప్పుడు నేను చెప్తున్నాను. ఈ బ్రహ్మగారి సృష్టిలో లేనటువంటి గోమాత యొక్క గోమూత్రం మనం నిత్యము పరగడుపున కొన్ని చుక్కలు కొద్దిగా వాటర్లో, కొంచెం నీళ్ళల్లో దాన్ని వేసుకుని పరగడుపున ప్రతినిత్యము తాగుతూ ఉంటే ఆ గత జన్మ పాపాలు ఏవైతే ఎముకలను పట్టుకుని వేలాడుతున్నాయో వాటిని అంతం చేయడానికి ఎంతకన్నా మంచి రెమెడీ ఎక్కడా లేదని చాలా శాస్త్రాలు, పురాణాల్లో చెప్పబడి ఉంది. కాబట్టి ప్రతి వారు నిత్యం కొంచెము గోమూత్రం ఒక పది చుక్కలు కొంచెం నీళ్ళల్లో వేసుకుని దాన్ని నిత్యం సేవించడానికి ట్రై చేయండి. మంచి ఫలితాలు తొందరగా మీకు లభిస్తాయి. ఇది ఒక్కటే కాదు, ఈ పని చేస్తూ మీ నిత్యకర్మలన్నింటినీ మీరు చేసుకోండి. అంటే నిత్యం చేసే మీ పూజా విధానాలన్నీ చేసుకుంటూ ఉండండి. ఆ పూజలు త్వరగా ఫలించడానికి మాత్రం ఇది ఉపయోగపడుతుంది. ఎందుకంటే మీరు చేస్తున్న పూజలన్నీ కూడా మీ గత జన్మ పాపాలను హరించడానికే టైం సరిపోవట్లేదు. అంచేత వాటికి తోడు ఈ గోమూత్రాన్ని కూడా సేవిస్తూ ఉంటే మీ గత జన్మ పాపాలు త్వరగా హరించబడతాయి. అప్పుడు మీరు చేస్తున్న ఒక్క శ్రీరామనామ జపం కూడా అత్యంత ఫలితాలను ఇస్తుంది. అది మిమ్మల్ని ఐశ్వర్యవంతులుగా మారుస్తుంది. గోమూత్రంలో అంతటి మహత్యం ఉంది. ఇది తెలుసుకుని అందరూ పాటించి మీరు త్వరగా ఐశ్వర్యవంతులు కావాలని, మీ పాపాలను కడిగేసుకుందుకు ఈ మానవ జన్మను ఉపయోగపడాల ఈ ఉపయోగించుకోవాలని కోరుకుంటూ నమస్తే.